దేవీ నవరాత్రుల టైంలోని తొమ్మిది రోజులు అమ్మవారికి పెట్టే prasadamలో కొబ్బరన్నం ఒక prasadam. సో కొబ్బరన్నం చాలా విధాలుగా చేస్తారు. కొబ్బరి పాలు తీసి చేస్తారు అండ్ కొబ్బరికాయ తురిమేసి కూడా చేస్తారు. సో మార్నింగ్ టైం మాకు కొబ్బరి పాలు తీసేసి చేయాలంటే చాలా టైం ప్రాసెస్, టైం పడుతుందన్నమాట. సో ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఫస్ట్ కొబ్బరి తురిమేసుకొని కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి, పైన బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసి. సో అది పక్కన పెట్టుకొని ఆయిల్ వేసుకోండి బాండి పెట్టి. సో అందులో కొద్ది తాలింపు గింజలు, తర్వాత శనగపప్పు, వేరుశనగ పలుకులు అండ్ జీడిపప్పు ఉంటే వేసుకోండి. అండ్ జీలకర్ర, పచ్చిమిర్చి, కారానికి తగ్గ ఎండుమిర్చి అండ్ కరివేపాకు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పట్టిన కొబ్బరి కూరని కూడా యాడ్ చేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఎంత అన్నం కావాలో అంత అన్నం సాల్ట్ వేసుకొని రుచికి తగ్గ అన్నాన్ని మిక్స్ చేసి కలుపుకోవాలి. సో అంతే, చాలా ఈజీ, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో మనం తినేటప్పుడు మధ్య మధ్యలో కొబ్బరి కూర తగులుతూ భలే ఉంటుంది క్రిస్పీగా. కొబ్బరి కూరని మనం ఫ్రై చేస్తాం కాబట్టి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అండ్ కొబ్బరి కూర మనం ఫ్రై చేసేటప్పుడు కొబ్బరిలోనే ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టుగైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Thanks for watching. Okay, bye.